నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి ఫిష్ కర్రీ అండి. చాలామంది ఫిష్ వండేటప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న మిస్టేక్లు చేస్తారు. అందుకని కర్రీ అనేది చిక్కగా రాదు, మళ్ళీ అందులోకి వచ్చేసి నీసు వాసన కూడా వస్తుందండి. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలండి, స్మెల్ అనేది బాగా వస్తుందండి, కర్రీ కూడా చిక్కగా వస్తుందండి. ఇందుకోసం నేనైతే ఒక కేజీ ఫిష్ని తీసుకున్నాను. ఒక కేజీ ఫిష్ కోసం అయితే నేనైతే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకున్నానండి. ముందుగా అయితే ఫిష్కు కావాల్సిన మసాలాలను అయితే రెడీ చేసుకుందామండి. మూడు స్పూన్ల ధనియాలు తీసుకొని వేగనిచ్చి ఒక గిన్నెలో తీసుకున్నానండి. మళ్ళీ అదే ప్యాన్లోకి హాఫ్ స్పూన్ మెంతులు తీసుకొని వేగనిచ్చానండి. అందులోకి లవంగాలు, దాల్చిన చెక్క వేసుకున్నానండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకున్నాను. ఇది చాలండి ఫిష్ మసాలాకి, మరీ ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కావాలంటే కొద్దిగా బియ్యాన్ని వేగనిచ్చి తీసుకోండి, అలా అయినా సూప్ అనేది చిక్కగా వస్తుందండి. ఇదంతా ఒక గిన్నెలో తీసుకున్నానండి. అదే మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్, టమాటో వేసి మిక్సీ పట్టేసుకుని దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకున్నానండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకున్నాను. వేసేసుకొని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చిని అయితే వేసి వేగనిచ్చానండి. ఇవి వేగలోపు మనమైతే చింతపండు పులుసుని, ఫిష్లోకి కావాల్సిన చింతపండు పులుసుని అయితే రెడీ చేసుకుందామండి. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నానండి. పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ నేను చింతపండు పులుసులోనే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకున్నానండి. ఇలా వేసుకుంటే ఏమొస్తుందంటే చింతపండు పులుసు అనేది చిక్కగా వస్తుందండి. చాలామంది ఏం చేస్తారంటే ఇవన్నీ పోపులోకి వేసుకుంటారు, ఖాళీ చింతపండు అయితే పోసేస్తారు. అలా అయితే కర్రీ అనేది చిక్కగా రాదండి. ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఆనియన్, టమాటో మిక్స్ చేసి పెట్టుకున్న మిక్సీని అయితే పేస్ట్ని అయితే అందులోకి వేసేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేగనీయాలండి. అంటే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేగనిస్తే చాలండి. ఇలా వేగిన తర్వాత అందులోకి మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే అందులోకి వేస్తున్నానండి. ఇలా వేసేసి మూత పెట్టుకొని మరొక పదిహేను నిమిషాలు అయితే నేను ఉడికించుకుంటానండి. పదిహేను టు ఇరవై నిమిషాలనైతే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాతనే ఒక రెండు సార్లు అయితే బాగా మరగనివ్వాలండి. మరిగితేనే అనేది దాంట్లో ఉన్న స్మెల్, పచ్చి వాసన అనేది పోతుందండి. పోయి మసాలాల స్మెల్ అనేది వస్తుందండి. నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్న ఛాన్సేపు అయిందని అందులోకి నిమ్మకాయనైతే పిండేసుకున్నానండి. దీంట్లోనే నేను అల్లం పేస్ట్తో సహా కలిపి చింతపండు ఫిష్ని చింతపండు పులుసులోకి పెట్టేసుకున్నానండి. చూడండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వేగనించిన తర్వాత అందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఫిష్ మసాలాని యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. నేను ఎప్పుడు ఫిష్ చేసినా నా ఫిష్ ముక్కలు అనేది ఎప్పుడు విరిగిపోవండి. కొందరు చేస్తే ఫిష్ ముక్కలు అనేది చాలా విరిగిపోయి అందులోనే ఉడికేసి నుజ్జు నుజ్జు అయిపోతుందండి. అలా కాకుండా నేను చేసినట్టు ట్రై చేయండి, మీ ఒక్క ఫిష్ ముక్క కూడా విరిగిపోదండి. ఫైనల్లీ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఫిష్ ముక్కలు అనేది ఒక్కటి కూడా విరగలేదండి, ఎట్లున్నాయో అట్నే ఉన్నాయి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు.